Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని పలు కుల సంఘాలు నూతన కార్యవర్గాలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. తూర్పువాడ గూడేటి కాపు సంఘం అధ్యక్షుడిగా పిడుగు చిన్న రాజరెడ్డి, ఉపాధ్యక్షుడిగా అల్లూరి సంతోష్ రెడ్డి, కోశాధికారిగా అల్లూరి గణేష్, కార్యదర్శిగా ఎల్లాల రాజారాం, మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడిగా ఇప్ప మహేష్, గౌరవ అధ్యక్షుడిగా ఎర్రం నర్సయ్య, ప్రధాన కార్యదర్శిగా చెలకల తిరుపతి, కార్యవర్గ సభ్యులుగా సామా వెంకటరెడ్డి, ఎర్రం రాజన్న, అలాగే పడమటి ముదిరాజ్ సంఘం అధ్యక్షులుగా రాగుల నరేష్, బొమ్మెన నరేష్, గండి శ్రీనివాసులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు మాట్లాడుతూ సంఘ సభ్యుల సహకారంతో సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని, ఏదైనా సమస్యలు వస్తే పరిష్కరించే దిశగా పనిచేస్తామని అన్నారు. అలాగే సంఘ సభ్యులకు, గ్రామ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జై మున్నూరు కాపు.
సప్పట్లు కొట్టలేదు, ఏం కొట్టలేదు పో.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత.
ఈరోజు ఉగాది పర్వదినం సందర్భంగా ఆనవాయితీగా వస్తున్నటువంటి మా సంఘ ప్రతినిధులను ప్రతి సంవత్సరం ఉగాది రోజున కొత్తగా లాటరీ పద్ధతి ద్వారా ఎన్నుకుంటాం. అలాగే ఈరోజు ఈ నలుగురు పెద్ద మనుషులను మేము లాటరీ ద్వారా మా సంఘ ప్రతినిధులుగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ సంఘ ప్రతినిధులు మా సంఘ అభివృద్ధి కొరకు కృషి చేస్తారని ఆశిస్తూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మున్నూరు కాపు సంఘం గత కొన్ని సంవత్సరాల నుంచి సాంప్రదాయంగా వస్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే పెద్ద మనుషుల్ని ఉగాది రోజున ఎన్నుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అధ్యక్షునిగా నన్ను, ఉపాధ్యక్షునిగా మన ఎర్రం నర్సయ్య గారిని, అదేవిధంగా కార్యదర్శిగా సాన వెంకటరెడ్డి గారిని, చెల్కల తిరుపతి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎర్రం రాజన్న గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి
శ్రీ లక్ష్మీ నరసింహ మున్నూరు కాపు సంఘ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదములు. నన్ను ఈరోజు ఏకగ్రీవంగా గౌరవాధ్యక్షుని ఎన్నుకున్నందుకు సంఘ సభ్యులందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సంఘంలో ఉన్నటువంటి ఇప్పుడు కొత్త పెద్ద మనుషులు అధ్యక్షులుగా ఇప్ప మహేష్ గారు, జనరల్ సెక్రటరీగా చిలకల తిరుపతి గారు, కార్యదర్శిగా వెంకటరెడ్డి గారు, అదేవిధంగా సహాయ కార్యదర్శిగా ఎర్రం రాజన్న గారిని సంఘం సభ్యులందరూ ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు ఉగాది పర్వదినాన పడమటివాడ సంఘ సభ్యులమంతా కలిసి పచ్చళ్ళు చేసుకొని అందరం తాగడం జరిగింది. అందులో భాగంగానే కొత్త పెద్ద మనుషులు నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. రావుల నరేష్ అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా బొమ్మ నరేష్, కోశాధికారిగా గండి శ్రీను, వీరిని సంఘం తరపున ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ముదిరాజు బంధువులందరికీ ఉగాది, నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు రుద్రంగి పడమటవాడ ముదిరాజు సంఘ సభ్యులు మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
ఇప్పటి వరకు చేసిన పెద్ద మనుషులకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, ఇక ముందు నుండి కూడా సంఘ సభ్యులు అందరూ అన్ని రకాలుగా మాకు సహకరిస్తే ఈ సంఘాన్ని మరింత ముందుకు తీసుకుపోయే ఆలోచన ఉంటుంది. దయచేసి సంఘం అంటే ఏంటిది? ఎవరికైనా ఆపద వస్తే వారికి ఆపద వచ్చినప్పుడు ఆదుకునే సంఘం తప్ప ఎవరికి ఒకరు దండుగులైతే నవ్వడం కాదు. మనందరం కూడా ఏ వ్యక్తికి ఆపద వచ్చినా అందరం దగ్గరుండి మరి అతను సహాయం చేసే అవకాశం ఎంత ఉంటుంది. ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మున్నూరు కాపు.